నిషేధ బోర్డును నాటిన భూమిని ఆక్రమించిన విషయంపై గత ఐదు నెలలుగా రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతున్నప్పటికీ వారు నిర్లక్ష్యం చేస్తూ భూ ఆక్రమణదారుడైన గ్రామ నౌకరుకు సహకరిస్తున్నటువంటి వైనాన్ని మేము ఈ సమాజానికి తెలియజెప్పాలని చెప్పేసి ఈ అన్యాయాన్ని అరికట్టాలని చెప్పేసి ఈరోజు ఈ దుగ్గురు తహసీల్దార్ కార్యాలయం ఎదుట మా విన్నపాన్ని తెలియజేస్తున్నాం అయ్యా తానగూడూరు గ్రామ పొలం సర్వే నంబరు ఐదు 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 బార్ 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 రెండు మూడు నాలుగు దాదాపు రెండెకరాల నలభై ఏడు సెంట్ల భూమి ఈ భూమి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అసైన్డ్ కాబడినటువంటి భూమి అక్కడ ఎస్సీలకు కేటాయించినటువంటి భూమి ఆ భూమిని అగ్రవర్ణాలు భూస్వాములు అన్యాక్రాంతం చేస్తే ఆ అన్యాక్రాంతం చేసిన వైనాన్ని సహించలేక రెండు వేల పన్నెండులో ప్రజా సంఘాలు పోరాటం చేశాయి ప్రజా సంఘాలు పోరాటం చేస్తే పోరాట ఫలితంగా అప్పటి ఆర్టీఓ గారు ఆ భూముల్ని పిఓటి చట్టం ప్రకారము స్వాధీనం చేసుకున్నారు అగ్రవాణాల నుండి స్వాధీనం చేసుకున్నటువంటి భూమి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్సీలకు ఎవరికైతే ఇచ్చారో తిరిగి వాళ్ళకే ఇవ్వాలని చెప్పేసి ఆ చట్టం చెప్తా ఉంది అయితే ఆ అసైనిస్టులు చనిపోయి గనుక ఉంటే వాళ్ళ వారసులకు ఇవ్వాలని చెప్పేసి పిఓటి చట్టం చెప్తా ఉంది భూమి బదలాయింపు నిషేధ చట్టం చెప్తా ఉంది మరి అయితే కాగితాల్లో భద్రంగా ఉన్నాయి అమలు చేసే తీరులోనే రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం చేస్తున్న కారణంగా ఈరోజు సమాజంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం వైఖరికి చాలా మంది బలైపోతూ ఎన్నో సమస్యలను మోస్తున్నారు మరి రెవెన్యూ అధికారులు నిజంగా పని చేయాలనుకుంటే వాళ్ళకు ఒక అర్ధ గంట కూడా పట్టదు మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తూ అందరినీ ఇబ్బంది పెడుతున్నారో వారే సమాధానం చెప్పాలని చెప్పేసి గుర్తు చేస్తున్నాం మరి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కానగూడూరు గ్రామ కులంలో రెండెకరాల నలభై ఏడు సెట్లతో పాటు ఇంకా కొంత భూమిని రెవెన్యూ అధికారులు ఆ రోజు స్వాధీనం చేసుకోవడం జరిగింది మరి ఆ రోజు అప్పటి ఆర్డీఓ గారు ప్రొసీడింగ్ ఇచ్చారు మరి ఆ ప్రొసీడింగ్ ఏమాత్రం అమలు చేయకుండా ఇంతవరకు నిర్లక్ష్యం జరుగుతున్న కారణంగా ఆ భూమిలో ఆ గ్రామ నౌకరు అక్కడ ఉన్నటువంటి ప్రకాశరావు అనే ఆయన ఆ భూమిని సేద్యం చేస్తా ఉంటే ఐదు నెలల కిందట సేద్యం చేస్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి శంభులింగం అనే వ్యక్తి ఫిర్యాదు చేసినాడు అప్పటి ఎంఆర్ఓ గారికి మరి ఫిర్యాదు చేసి ఇప్పటికి ఐదు నెలలు అవుతున్నప్పటికీ కూడా అసలు గ్రామ నౌకరు ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆ భూమిని స్వాధీనం చేసుకోకుండా ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారో ఈ సందర్భంగా మేము ఈ సమాజానికి తెలియజేస్తున్నాం నిజంగా రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం అంత ఇంత లేదు మరి మండల స్థాయి అధికారుల నిర్లక్ష్యం వల్లే చాలా సమస్యలు పేరుకుపోతున్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం దీని మీద శాఖాపరమైన చర్యలు తీసుకుంటే నాజుడే లేడు దీని మీద జిల్లా కలెక్టర్ గాని ఆర్డీఓ గాని స్పందించి ఎలాంటి ఎక్కడ కూడా ఏ మండలం శాఖాపరమైన చర్యలే తీసుకోని కాబట్టి ఇలా నిర్లక్ష్యం రాజ్యం వెళ్తుంది అని చెప్పేసి గుర్తు చేస్తున్నాం ఇలా నిర్లక్ష్యం వల్ల ఎంతో మంది మందు తాగి కూడా చనిపోయినటువంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో మనం చూశాం ఒంగోలు గురుగుల మందు తాగి కలెక్టర్ ఆఫీసులోనే గురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భం ప్రజలు చూశారు మరి అలాగే మరి అనంతపురం జిల్లాలో మరి అలాగే పురుగుల మందు తాగారు అలాగే వైఎస్ఆర్ జిల్లాలో భీమఠంలో ఒక మహిళ ఆఫీసులోనే ఎంఆర్ఓ కార్యాలయంలోనే పురుగుల మందు తాగి ఆమె కూడా ఇబ్బంది పడినటువంటి సందర్భం గుర్తు చేస్తున్నాం వీళ్ళు చేసే నిర్లక్ష్యం వల్ల పురుగుల మందు తాగి ఆత్మహత్యలు చేసుకుంటున్నారే తప్ప సమస్యలు పరిష్కారం చేయడం లేదని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తున్నాం వీళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఆత్మహత్యలు కూడా ఎక్కువ అవుతున్నాయని కూడా మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం మరి ఇప్పటికైనా కూడా అసలు గ్రామ నౌకరు చిన్న చిన్న అతను చిన్నపాటి మనిషి మీకు గ్రామ నౌకరు పైన విలువ నంపి ఎలాంటి పరిష్కారం చేయకుండా ఎలాంటి చర్యలు తీసుకోకుండా అతనికి సహకరించడంలో మీ వైఖరి ఏమిటి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తహసీల్దార్ గారిని ఇక్కడ నుంచి మేము అడుగుతున్నాం ఇప్పటికైనా సహనాన్ని పరీక్షించొద్దు సహనాన్ని పరీక్షించవద్దు వెంటనే ఆ భూమిని స్వాధీనం చేసుకోండి ఆ భూమిని పంటను స్వాధీనం చేసుకోండి ఆ పంటను ఆ ధాన్యాన్ని మీరు ప్రభుత్వానికి స్వాధీనం చేయాలని చెప్పి చూడక ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అలా చేయకపోతే ఊరుకుండేది లేదు మేమేం చట్టాలు తెలియని వాళ్ళం కాదు మీ మీద ఎలాంటి చర్యలకైనా ఎంత దూరమైన హెచ్చరిక చేస్తున్నామని చెప్పేసి డిమాండ్ చేస్తుందా ఇప్పటికైనా దూర్ తహసీల్దార్ గారు వెంటనే స్పందించాలి జమ్మల ఆర్టీఓ తొమ్మిదో నెలలో జమ్మల ఆర్టీఓ గారు తొమ్మిదో నెలలో ప్రభుత్వ ప్రాపర్టీ ఎన్ఫ్రోర్స్మెంట్ అయింది ఆక్రమణకు గురైంది దాన్ని స్వాధీనం చేసుకోండి అతని పైన నెసెసరీ యాక్షన్ తీసుకోండి వెంటనే యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి ఉత్తర్వులు పంపితే ఇప్పటికి నాలుగు నెలలు అవుతున్నప్పటికీ కూడా ఆ ఉత్తర్వులు ఆ ఉత్తర్వులను అమలు చేయకుండా తొక్కి పెట్టారు ఆ ఉత్తర్వులను అమలు చేయకుండా తొక్కి పెట్టినారు అంతర్యం ఏమిటి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తహసీల్దార్ గారిని మేము అడుగుతున్నాం ఆడివ గారి ఉత్తర్వులనే మీరు అమలు చేయకపోతే ఇంకెవరి ఉత్తర్వులు అమలు చేస్తారని చెప్పేసి గుర్తు చేస్తున్నాం కాదా మీరు చేసే నిర్లక్ష్యం కాదా ఇది ఇది నిర్లక్ష్యమే అని చెప్పేసి అందరికి అర్థమైతున్నప్పుడు మీకెందుకు అర్థం కావడం లేదని చెప్పేసి తెలియజేస్తున్నాం అప్పటి తహసీల్దార్ గారికి గ్రామ గారు ఆ వివాదమైన భూమిని సేద్యం చేసినప్పుడే ఫిర్యాదు చేస్తే కనీసం పిలువ నంపి సమస్యను పరిష్కారం చేయలే మళ్ళీ రెండోసారి వరి నాటినప్పుడు ఫిర్యాదు చేస్తే కనీసం పిలువ నంపి సమస్యను పరిష్కారం చేయలే ఇట్లా ఇక్కడ పరిష్కారం కానందున ఆర్డీఓ గారికి పోవాల్సి వచ్చింది ఆర్టీఓ గారి ఉత్తర్వులు నాలుగు నెలలు అయితే ఆ ఉత్తర్వులను ఎందుకు మీరు అమలు చేయడం లేదని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా వెంటనే గ్రామ నౌకర్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి ఆ భూమి ఆ బోర్డు పోతి భూమిని వెంటనే మీరు మీ స్వాధీనం చేసుకుని అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఆ పంటను స్వాధీనం చేసుకుని ఆ పంటను స్వాధీనం చేసుకుని ఆ ధాన్యాన్ని ప్రభుత్వానికి అప్పజెప్పకపోతే రోజువారీగా అంచెలంచెలుగా మేము పోరాటం ఇక్కడే టెంట్ చేసుకొని కూర్చుంటాం ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు ఆరో తారీఖున ఇక్కడనే ఎమ్మెల్యే గారి భోగ్రామ్ ఉంది ఎమ్మెల్యే గారి భోగ్రామ్ ప్రజా సమస్యలు ఎమ్మెల్యే గారిని ఆ రోజు మీ మీద ఫిర్యాదు చేస్తాం ఆయనకు ఆరో తారీఖున అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికే మైజూగురు ఎమ్మెల్యే గారు వస్తున్నారు అంతవరకు మేము పోరాటం చేస్తాం మీ మీద ఎమ్మెల్యే కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పేసి గుర్తు చేస్తున్నాం జై భీమ్ జై